ఆటో విజయశాంతి సీరియల్ పైన కుట్ర జరుగుతూ ఉందా అంటే ఎస్ అనే సంకేతాలు అయితే నాకైతే వినపడుతున్నాయి. అంటే స్టోరీ ముందుతోనే లీక్ అయిపోతా ఉంది అన్నట్టయితే నాకు అనిపిస్తుంది. అది అయిపోయిన తర్వాత ఎవరు గెస్ట్ అపీరెన్స్గా వస్తూ ఉంటారు, ఆ గెస్ట్ వస్తూ ఉంటారు, మీరు కూడా అక్కడ గెస్ట్ రోల్ పెట్టుకోండి, మంచి హైప్ వస్తుంది, మంచి టీఆర్పీ వస్తుంది అనేసి ఏమన్నా స్టోరీ ఏమన్నా లీక్ చేస్తూ ఉంటారా అనేది నాకైతే డౌట్ వస్తుంది. దాని గురించి మనం వీడియోలో మాట్లాడదాం. అలాగే ఈరోజు ఎపిసోడ్ మాత్రం చింపేశారబ్బా, నెక్స్ట్ లెవెల్ ఎపిసోడ్ అయితే వచ్చింది. అసలు అక్కడ విజయశాంతికి ఒక సపోర్ట్ దొరికిందని చెప్పచ్చు. అలాగే మన చిరుకు కూడా ఎప్పుడు చిరుబుర్లాడే మరతలు సపోర్ట్ ఇస్తే ఎలా ఉంటుందో ఈరోజు ఎపిసోడ్ చూస్తే ఒక అండర్స్టాండింగ్ అయితే వచ్చింది. ఎప్పుడు సపోర్ట్గా ఒకవేళ చిరు ఏమైనా తప్పు చేసినా కానీ విజయశాంతి తోడుగా ఉండి సరేలే మనోళ్ళేలే ఏదో ఒకటిలే అనేసి దగ్గర చేర్చుకునే విజయశాంతి కూడా ద్వేషించకుండా ఉంటే అక్కడ వర్ష దగ్గర చేర్చుకోవడం మాత్రం, నిజం తెలుసుకున్న తర్వాత వర్ష దగ్గర చేర్చుకోవడం మాత్రం నెక్స్ట్ లెవెల్ అయితే అనిపించింది నాకు. అలాగే అమ్మాయి గారు సీరియల్ ఫ్యాన్స్కి కూడా శుభవార్త అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇక్కడ మన రాజు ఎప్పుడు చూస్తామా ఎప్పుడు చూస్తామా అనేసి అనుకుంటాను కదా, మన రాజు అయితే రేపు గెస్ట్ రోల్లో అయితే మనకు కనిపించబోతున్నారు. మీరు కూడా హ్యాపీగా ఉంటారని నేనైతే ఆశిస్తున్నాను. అలాగే రేపు సంక్రాంతి ఫెస్టివల్స్ ఉన్నాయి కాబట్టి నేను కొంచెం బిజీగా ఉంటాను. అయినా కానీ నైట్ రివ్యూ రాకపోవచ్చు, మీకు మార్నింగ్ రివ్యూ అయితే వస్తుంది. ఎందుకంటే ఈ వారం ఎపిసోడ్స్ చాలా చాలా క్రూషియల్ కాబట్టి మనం అయితే ఈ వారం ఎపిసోడ్స్ అయితే ఒక రోజు కాకపోయినా 2 రోజులకు ఒకసారైనా మీకు ఖచ్చితంగా అయితే ట్రై చేస్తాను ఈ రివ్యూ చేసేకి. అలాగే ఆటో విజయశాంతి అలాగే చిరు పెళ్ళి ఎలా జరగబోతుంది అనేసి ఈ వీడియోలో కూడా మీకైతే కొన్ని హింట్స్ అయితే ఇస్తాను. వీడియోని అయితే చివరి వరకు చూడండి. అలాగే లైక్ చేయడం అసలు మర్చిపోదండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా అస్సలు మర్చిపోదండి. చాలా మంది చూస్తూ ఉంటారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతూ ఉంటారు. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆటో విజయశాంతి రియల్ ఫ్యాన్స్ అనిపించుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారు చూద్దాం, సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే, ఈరోజు ఎపిసోడ్ స్టార్టింగ్గా మనం ఒకడు బెదిరింపులు చేస్తూ ఉంటాడు, బ్లాక్మెయిల్ చేసేవాడు. మన విజయ్ అయితే మన చిరు అయితే చెడ్డ పటా, అసలు ఏం చేస్తావు నువ్వు, ఒక్కసారి అడిగేసి చూడు, నీ తలకాయ నరికి ఇక్కడే పడుతుంది అనేసి అనే కొందికి నెక్స్ట్ లెవెల్లో అయితే నాకైతే ఎలివేషన్ అయితే వచ్చింది. ఆ ఎలివేషన్లో అక్కడ నువ్వు చేయలేదు, మీ అన్న చేశాడు, మీ అన్న చేశాడని తెలిస్తే మీ నాన్న తట్టుకోగలడా, అలాగే మీ వదిన తట్టుకోగలదా, మీ అన్నతో కాపురం చేయగలదా అనేసి మన విజయ్ని క్వశ్చన్ మార్కులు పెట్టే కొందికి అక్కడ మన వర్ష అన్నీ వినేసి ఆ వర్ష రియాక్ట్ అయ్యే విధానం మాత్రం నెక్స్ట్ లెవెల్, నా భూత నా భవిష్యత్ అన్నట్టయితే అనిపించింది. ఎందుకంటే అక్కడ వర్ష ఎంత ప్రాబ్లం క్రియేట్ చేసింది, ఎంత ఇబ్బంది పెట్టింది మన చిరుని అన్నీ గుర్తు చేసుకుని వచ్చి కాళ్ళ పైన పడి బావగారు నన్ను క్షమించండి, బావగారు నన్ను క్షమించండి అనేసి. అలాగే మీకు ఒక విషయం అయితే చెప్తాను, మన ఊర్లోనూ మన ఫ్యామిలీలోనూ లేకపోతే మన ఇంట్లోనూ ఎవరో ఒకరు ఉంటారు, చాలా చాలా మంచిగా ఉంటారు. వాళ్ళు ఎంత మంచి చేద్దామని చూస్తా ఉన్నా కానీ మనమైతే వాళ్ళని తిడతానే ఉంటాం, లేకపోతే ద్వేషిస్తూనే ఉంటాం. ఎందుకు పనికిరాడు వీడు, వేస్ట్ గాడు వేస్ట్ గాడు అనేసి మనం ఎలాగైతే అనుకుంటామో అదేవిధంగా చిరంజీవిని అయితే ప్రతి చిరంజీవి ఒక మంచు కొండ లాంటి వాడు. ఆ మంచు కొండని మనం చల్లదనం కోసం వాడుకోకుండా ఎత్తకపోయేసి ఒక స్టవ్ పైన పెడితే కరిగిపోయేటట్టయితే ఆ విధంగా అయితే చేస్తూ ఉంటారు. చాలా చాలా బాధ అయితే వేసింది. బాధ వేసినా కానీ ప్రాబ్లం లేదు, ఎందుకంటే మంచు కొండకి ఏ రోజైనా సరే మంచి రోజులు రాబోతున్నాయి అనేసి మనకైతే తెలుసు. ఈరోజు కరిగిపోయినా కానీ రేపు మళ్ళీ మనకు చలికాలం వచ్చిందంటే మంచి వస్తుంది అనేసి ఎలాగైతే వస్తుందో ఆ విధంగా అయితే కంపారిజన్ కొంచెం వరస్ట్గా ఉంది, ఏమనుకోవద్దండి. నేనైతే చెప్దాం అనుకుని చెప్పాను. అక్కడ మన చిరంజీవి కూడా అంత మంచోడు, అంటే మంచు కొండ లాంటి వాడు, ఒక చిన్న ఉప్పొంగితేనే కరిగిపోతాడు అన్నట్టయితే చెప్తాను నేను. సరే అనేసి అక్కడ మన వర్షాకైతే మాట తీసుకుంటాడు. మాట తీసుకొని నాకు తెలిసిందే నిజాన్ని నువ్వు ఎవరికి చెప్పొద్దు అనేసి చెప్పిన తర్వాత అక్కడ పెళ్లి కొడుకు మహేష్ ఉన్నాడు చూడండి, దొంగ పెళ్లి చేసుకోవాలనేసి గట్టిగా ప్రయత్నాలు చేస్తాడు. అంటే రూమ్లో ఉంటారు కదా, రూమ్లో పోయేసి తాళి కట్టేస్తే మనకు పెళ్ళి అయిపోతుంది, ఇక్కడ నా భార్య వచ్చినా నా కూతురు వచ్చినా అలాగే మన రాజు వచ్చినా ఏం చేయలేరు కదా వీళ్ళు, ఒకసారి పెళ్ళి అయిపోయిన తర్వాత మళ్ళీ ఏం చేయలేరు కదా అనేసి ప్లాన్ చేశాడు. ప్లాన్ చేస్తే అక్కడ మన వర్ష అయితే మాటకు మాట అడ్డు చెప్పి ఆ పెళ్లి కొడుకునైతే ఆపాలని ట్రై చేసింది. ఆపాలని ట్రై చేస్తే అక్కడ అయితే ఆగలేదు. మన వర్ష పోయేసి డైరెక్ట్గా మన చిరంజీవిని అయితే పిలుచుకొచ్చి, బావా ఈ విధంగా తప్పు జరిగిపోతుంది రా బావా అనేసి వచ్చి మన వర్ష మహేష్ని అయితే మన చిరంజీవి అయితే ఆపి, ఏందబ్బా ఎంత తొందర ఎందుకబ్బా, వెయిట్ చేయబ్బా ఒక 10 నిమిషాలు, 10 నిమిషాలు వెయిట్ చేస్తే నిన్ను పూజ నీకు పెళ్లి చేసి పంపిస్తారు అంటే, పెళ్ళి అంటే మండపంలో కూర్చోబెట్టి నీకు పెళ్లి చేయరు, బయట శామయానాలు వేసింటారు చూడండి, దానికి కట్టలు నాటింటారు చూడండి, దాంతో నీ ఈపు విమానం మోపేలాగా చేసి పంపిస్తారు పెళ్ళి, నన్ను ఇప్పుడు వీళ్ళు ద్వేషిస్తూ ఉంటారు, 10 నిమిషాలు ఆగు నీ సంగతి చూస్తారనేసి అక్కడ పెళ్లి కొడుకుని ఆపి పంపించడం మాత్రం నెక్స్ట్ లెవెల్ అయితే అనిపించింది. అలాగే వర్ష ఎప్పుడు లేని మన విజయ్ చిరుకి హెల్ప్ చేసే కొందికి అందరూ ఆశ్చర్యపోతూ ఉంటారు, ఏమైంది దీనికి అసలు ఏం జరిగింది అనేసి. నిజం తెలుసుకున్న తర్వాత దుర్గా గారు మీరు కానీ, అలాగే విజయశాంతి నువ్వు కానీ, మీరందరూ, అలాగే విజయశాంతి అమ్మగారు కానీ, వీళ్ళందరూ, అలాగే వాళ్ళ నాన్నగారు ఎన్ని మాటలు అన్నారు, వాళ్ళ నాన్నగారు కానీ వాళ్ళ అన్నకు అన్నీ తెలిసినా కానీ వాళ్ళ అన్న ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నాడు చూడండి. వాళ్ళందరికీ నిజం తెలిసిన రోజు, మన చిరు వాల్యూ తెలిసిన రోజు, ఒక ప్రళయం అనేది సృష్టించబోతుందని మనకైతే తెలుసు. అలాగే పెళ్ళి ఎలా జరుగుతుంది ఏమనేసి మాట్లాడుకున్నట్టయితే ఇప్పుడు అసలు నిజాలన్నీ రేపు మొన్నటి బయటకు అయితే వచ్చేస్తాయి కదా. రేపు మొన్నటి బయటకు వచ్చేసిన తర్వాత ఇక్కడ పెళ్లి కూతురు కానీ పెళ్లి కూతురు మన చిరుని పెళ్లి చేసుకున్న అనుకుంటున్న పెళ్లి కూతురు ఎంత మూర్ఖురాల్లాగా ప్రవర్తిస్తానంటే, నువ్వే పెళ్ళి ఆపుకోవాలి నేను ఆపను అనేసి అంటా ఉంటే మళ్ళీ దాన్ని నెత్తిని చెత్తేసుకోవాలి అనేసి చెప్తా ఉంటే ఆ విజయశాంతికి ఇంకా వేరే ఆప్షన్ లేకుండా మన ఇక్కడ పెళ్లి కూతురు వద్దంటా ఉంది, ఇక్కడ పెళ్లి కొడుకు చెడ్డోడు, అందుకోసం అనేసి వేరే ఆప్షన్ లేకుండా మన వర్ష అయితే దగ్గరుండి మరి వాళ్ళ అక్కకి అంటే మన చిరంజీవికి అలాగే విజయశాంతికి అయితే పెళ్లి చేసే ఛాన్స్ అయితే వెరీ హైగా ఉంటుందని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఆటోమేటిక్గా హీరోకి హీరోయిన్కి పెళ్ళి అనేది జరగాలి కాబట్టి అదే జరుగుతుంది. అలా కుట్ర జరిగింది అని చెప్పేసి అన్నా కదా, కుట్ర ఏం లేదబ్బా. ఇప్పుడు అక్కడ గెస్ట్ రోల్ వస్తుంది, వేరే ఛానల్లోనూ గెస్ట్ రోల్ వచ్చింది, అలాగే వేరే ఛానల్లోనూ పెళ్లి ఎపిసోడ్ వస్తుంది, ఇక్కడ పెళ్లి ఎపిసోడ్ వస్తుంది. రెండు బ్యాలెన్స్గా ఉన్నాయి. అంటే టీఆర్పీలో ఇది యాదృచ్ఛికంగా జరుగుతుందా లేకపోతే ఆ టైంలో ఎపిసోడ్స్ ఇవి వస్తాయి, మీరు కూడా ఈ ఎపిసోడ్స్ ప్లాన్ చేసుకోండి అనేసి ఏమన్నా ఎవరన్నా లీక్ చేస్తారా ఏమనేసి మనకైతే తెలీదు, ఆ దేవుడికి తెలియాలి. మీరేమనుకుంటా ఉంటారు కింద కామెంట్ చేయండి. అలాగే auto Vijayashanti fans, real fans అనుకున్న వాళ్ళు మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి వీడియో చూడండి. Thank you so much. Love you all. Bye bye.